అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ఎయిటీన్. సార్, అతనికి ట్యాబ్లెట్ ఒకటి ఇచ్చినా కూడా యూజ్ లేదు అని అన్నాడు. అయితే రేపు ఒక పది ట్యాబ్లెట్స్ తెప్పించి ఫుడ్లో కలిపి పెట్టండి అని చెప్పి కోపంగా కాల్ కట్ చేశాడు అర్జున్. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఎప్పటిలానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు అర్జున్. కానీ ఇంట్లో ఉన్న ఎవ్వరూ కూడా అర్జున్తో మాట్లాడడం లేదు. అర్జున్ కూడా వాళ్ళని పట్టించుకోకుండా కనీసం జాహ్నవికి ఎలా ఉందో కూడా అడగకుండా వెళ్ళిపోయాడు. జాహ్నవికి మాత్రం బాగా చలి జ్వరం వచ్చేసింది. ఆఫీస్కి వెళ్ళాక తన్విత్ వచ్చాడు అర్జున్ క్యాబిన్లోకి. తన్విత్ని చూడగానే నిన్న తన్విత్ జాహ్నవిని ఎత్తుకున్న సీన్ గుర్తుకు వచ్చి కోపంగా చూస్తూ ఉన్నాడు అర్జున్ తన్విత్ వైపు. మీరు ఎలా చూసినా నాకేం ప్రాబ్లం లేదు, అర్థమైందా? కానీ నేను మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను సార్ అన్నాడు తన్విత్. ఏంటది అడిగాడు అర్జున్ సీరియస్గా బేస్ వాయిస్తో. My resignation letter అన్నాడు తన్విత్. ఇప్పుడు నేను నిన్ను ఫైర్ చేస్తాను అన్నాను అని నువ్వే ముందు రిజిగ్నేషన్ లెటర్ సబ్మిట్ చేస్తున్నావా అడిగాడు అర్జున్ కోపంగా. మీరు ఎలా అయినా అనుకోండి, నాకేం ప్రాబ్లం లేదు, మీ ఇష్టం అన్నాడు తన్విత్. కానీ ఒకటి చెప్తున్నా, జాహ్నవి తప్పు చేసిందో చేయలేదో నాకు తెలీదు, కానీ తనని చూస్తుంటే మాత్రం అంత పెద్ద ఘోరం చేసిన అమ్మాయిలా అనిపించడం లేదు. ఒక్కసారి దాని గురించి కనుక్కోండి అన్నాడు తన్విత్. హో అవునా, నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో, తమరు అన్నీ మూసుకొని ఉంటే బెటర్ అన్నాడు అర్జున్. ఇప్పుడు మీకు ఎన్ని చెప్పినా కూడా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే అని నాకు అర్థమైపోయింది అన్నాడు తన్విత్ సీరియస్గా. అర్జున్ మాత్రం సీరియస్గా తన్విత్ ఇచ్చిన రెసిగ్నేషన్ లెటర్ చింపేసి, వేషాలు ఆపి నీ వర్క్లోకి వెళ్ళు అన్నాడు అర్జున్ సీరియస్గా. అదేంటి సార్, నా లెటర్ ఎందుకు చింపేశారు అడిగాడు తన్విత్ కోపంగా. నువ్వు ఇక్కడ టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ ఇచ్చావు, ఇప్పటికీ ఇప్పుడు నీకు నచ్చినట్టు చేయలేవు. సో అన్నీ మూసుకొని వెళ్ళి నీ ప్యారిస్ షూట్కి అన్ని ఏర్పాట్లు చేసుకో, ఇంకో టూ డేస్ మాత్రమే ఉంది అన్నాడు అర్జున్ సీరియస్గా. ఇక చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన్విత్. తన వర్క్ చేసుకుంటూ ఉన్న అర్జున్కి మధు దగ్గర ఉన్న తన మనుషులు కాల్ చేయడంతో ఫాస్ట్గా అక్కడికి స్టార్ట్ అయ్యాడు. అర్జున్ అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ మధు కనిపించాడు. చేతులు కాళ్ళు కట్టేసి ఉంచారు. రే, అసలు ఎవర్రా నువ్వు, నీ పేరేంటి అడిగాడు అర్జున్ కోపంగా. మధు అన్నాడు మధు. రే ఎందుకురా, ఎందుకు మా ఇంట్లోకి పామును వదిలా అడిగాడు అర్జున్ సీరియస్గా. అది అది జాహ్నవిని చంపడానికి అన్నాడు మధు. సహస్రని చంపింది జాహ్నవినే కదా, అందుకే కదా నువ్వు జాహ్నవిని చంపాలి అనుకుంటున్నావు కావాలనే అడిగాడు అర్జున్.
కాదు, ఆ సహస్రని చంపింది జాహ్నవి కాదు అన్నాడు మధు. అది విని షాక్ అయ్యాడు అర్జున్. రేయ్, ఏం ఏం మాట్లాడుతున్నావ్రా? జాహ్నవి సహస్రాన్ని చంపలేదా? మరి జాహ్నవి నన్ను love చేస్తుంది, అందుకే సహస్రాన్ని చంపింది అని సహస్ర నాతో చెప్పింది అన్నాడు అర్జున్. అసలు నీతో మాట్లాడింది సహస్రనే కాదు, మిమిక్రీ ఆర్టిస్ట్ అన్నాడు మధు నవ్వుతూ. అది విని ఇంకా పెద్ద షాక్ తగిలింది. రేయ్, ఇదంతా నువ్వొక్కడివే చేశావా అడిగాడు అర్జున్ కోపంగా. వాడు ఏదో చెప్పేలోపే అక్కడే ఉన్న అర్జున్ మనిషి ఒకడు తన గన్ తీసి మధుకి ఏం చేసి చంపేశాడు. రేయ్, నువ్వెందుకురా మధుని చంప, బాయ్స్ పట్టుకోండి అంటూ ఉన్న అర్జున్ మాట పూర్తి కాకముందే తన తలకి ఏం చేసుకొని తనని తాను కాల్చుకొని చనిపోయాడు అతను. అది చూసిన అర్జున్కి అసలు ఏం అర్థం కాకుండా ఉంది. ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బయటికి. అంటే అంటే సహస్ర చావుకి జాహ్నవికి సంబంధం లేదా అనుకున్నాడు అర్జున్ మనసులో. ఎందుకో ఒక పక్క హ్యాపీగా అనిపిస్తున్నా ఇంకో పక్క అసలు ఎవరు సహస్రాన్ని చంపింది అనేది తెలియకుండా ఉంది అర్జున్కి. ఇలా ఆలోచిస్తూనే ఇంటికి వెళ్ళాడు అర్జున్. అమ్మా అమ్మా అని భానుమతి గారిని పిలుస్తూ ఉన్నాడు అర్జున్. ఏంటి అర్జున్ అడిగారు భానుమతి గారు. అప్పుడే రూంలో నుంచి బయటికి వచ్చింది జాహ్నవి, రవి గారు అండ్ అన్నపూర్ణమ్మ గారు కూడా. అమ్మా అమ్మా నాకు నిజం తెలిసిపోయిందమ్మా అన్నాడు అర్జున్ హ్యాపీగా. ఏంటి అర్జున్ అది అడిగారు రవి గారు. అది అది సహస్రని చంపింది జాహ్నవి కాదు డాడీ అని జరిగింది మొత్తం చెప్పాడు అర్జున్. పోనీలే నాన్న, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, అదే పదివేలు అన్నారు భానుమతి గారు. అర్జున్ జాహ్నవి దగ్గరికి వెళ్ళి, సారీ జాహ్నవి, నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను చాలా బాధ పెట్టాను కదా, రియల్లీ సారీ అన్నాడు అర్జున్ జాహ్నవి చేతిని పట్టుకొని. వెంటనే విదిలించి కొట్టింది జాహ్నవి. ఏంటి అర్జున్ గారు, సారీనా? మీరు చేసిందేమైనా చిన్న తప్ప సారీతో దులిపేసుకోవడానికి? How could you say? అసలు మీకు నోరెలా వచ్చింది అర్జున్ గారు? అంటే ఏంటి మీ ఉద్దేశం? ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి ఓకే, అదే మీకు లైఫ్లో నిజం తెలియకపోయి ఉంటే అప్పుడేం చేసేవారు? హా, చెప్పండి అర్జున్ గారు, అప్పుడు మీరు ఏం చేసేవారు? జీవితాంతం నన్ను ఇలానే నరక యాతన పెట్టేవారు అంతేనా అడిగింది జాహ్నవి కోపంగా అండ్ బాధగా. అది కాదు జాహ్నవి, నా మాట అంటున్న అర్జున్ నోటికి చేతిని అడ్డుపెట్టి, ఏంటి ఎలా కనిపిస్తున్నా మీ కంటికి? అంటే మీకు నిజం తెలిసిపోయింది కాబట్టి మిమ్మల్ని క్షమించాలా? మీరు మర్చిపోయారేమో, కానీ మీతో పెళ్లి తర్వాత జరిగిన ప్రతి విషయం నాకు బాగా గుర్తుంది. ఏంటి అర్జున్ గారు ఆలోచిస్తున్నారు?
నన్ను ఒక దొంగని చేసి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించారు. అక్కడి నుంచి వచ్చాక గుడ్డుని బాదినట్టు బాదారు. ఐరన్ చేయడం రాదు అని ఎన్ని మాటలు అన్నారు. ఆఫీస్కి ఎన్ని అంతస్తులున్నాయి హా మీ క్యాబిన్కి? రోజు ఎక్కి దిగేదాన్ని. నిన్న ఒక్కరోజు మీరు దిగడానికి నానా నరకం పడ్డారు కదా. మరి నేను ఎలా చేశానో ఒక్కసారి అయినా ఆలోచించారా? లేదు, ఆలోచించరు. ఎందుకు ఆలోచిస్తారు? మీరు the great Arjun Yadav కదా. అవన్నీ వదిలేయండి. ట్రాఫిక్ వల్ల కొంచెం లేట్ అయ్యా అని రోజంతా ఓపెన్ టెర్రస్ మీద ఆ చలి గాలుల్లో నిలబడమని ఒక గిరి గీశారు కదా. అప్పుడు కనీసం అప్పుడైనా మీకు నా మీద జాలి దయ లాంటివి ఏం కలగలేదా? మీకు నచ్చితే మీరేమైనా చేస్తారు, కానీ నాకు నచ్చినట్టు కూడా నేను బతకలేను కదా అడిగింది జాహ్నవి. అది కాదు జాను, నా మాట అంటూ ఉంటే, ఎనఫ్, మీకు నిజం తెలిసిన రోజు నేను ఇంట్లో ఉండకూడదు అని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నా. నేను ఆ దేవుడికి చాలా thanks చెప్పుకోవాలి మీకు ఇంత త్వరగా నిజం తెలిసేలా చేసినందుకు అని చెప్పి, నేను కూడా నా అక్క దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి తన రూమ్ వైపు పరుగు తీసింది. అమ్మా జాహ్నవి అని తన వెనక్కే వెళ్తున్నారు రవి గారు అండ్ భానుమతి గారు. జాహ్నవి మాత్రం ఎవ్వరినీ పట్టించుకోకుండా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంది. అర్జున్ ఇంటి వెనుక సైడ్ నుంచి వెళ్ళి జాహ్నవి రూమ్కి ఉన్న కిటికీ ఓపెన్ చేసి, జాను ప్లీజ్ జాను, ఎలాంటి తప్పుడు డెసిషన్స్ తీసుకోకు అన్నాడు అర్జున్. It's done Arjun గారు అని చెప్పి తన రూమ్లో ఉన్న చాక్ తీసి తన చేతి నర్వ్ దగ్గర కట్ చేసుకుంది జాహ్నవి. నో అని ఒక్కసారిగా గట్టిగా అరిచాడు అర్జున్. ఒక్క సెకండ్ అతనికి ఏం జరిగిందో ఏం అర్థం కాకుండా ఉంది. అంటే ఇదంతా కల, ఓ my God అనుకొని ఫాస్ట్గా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు అర్జున్. ఇంటికి వెళ్ళే చూసేసరికి అక్కడ హాల్లో ఎవ్వరూ కనిపించలేదు. పైకి వెళ్ళాడు అర్జున్. అక్కడ తన రూమ్లో నుంచి మాటలు వినిపిస్తూ ఉంటే దగ్గరికి వెళ్ళి చూశాడు. అమ్మ జాను, నీకు ఎలా ఉందిరా ఇప్పుడు అడిగారు రవి గారు. బానే ఉంది మావయ్య అంది జాహ్నవి. కొంచెం తినవే అన్నారు భానుమతి గారు తినిపిస్తూ. నాకొద్దత్తా అంది జాహ్నవి ఏడుస్తూ. టాబ్లెట్స్ వేసుకోవాలి కదా బుజ్జమ్మ, కొంచెం తినరా అని ప్రేమగా బ్రతిమాలుతూ ఉన్నారు రవి గారు. బావకి తొందరగా నిజం తెలిసిపోతే బాగుంటుంది కదా అత్త అడిగింది జాహ్నవి. అప్పుడు నీ కష్టాలన్నీ తీరిపోతాయి బంగారం అన్నారు భానుమతి గారు. అప్పుడు నువ్వు వాడు చాలా హ్యాపీగా ఉండొచ్చు అన్నారు భానుమతి గారు.
బావకి నిజం తెలిసిపోతే అప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను అంది జాహ్నవి. ఆ మాట విని షాక్ అయ్యాడు అర్జున్. అంటే జానుకి నిజం తెలిస్తే నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతుందా? కానీ అలా వెళ్తే అది దాని లైఫ్కే ప్రమాదం. ముందు అసలు నా సహస్రని ఎవరు చంపారో తెలుసుకోవాలి. అసలు వాళ్ళు ఏది ఆశించి ఇదంతా చేస్తున్నారో కనిపెట్టాలి. అప్పుడు అప్పుడు ఒక్కొక్కడికి బ్రతికి ఉండగానే నరకం అంటే ఏంటో చూపిస్తాను అనుకున్నాడు అర్జున్ కోపంగా. అప్పుడే డోర్ వైపు చూసిన అన్నపూర్ణమ్మ గారు, అర్జున్ ఎప్పుడొచ్చావ్ అని అడిగారు. అది అది ఇప్పుడే వచ్చాను అన్నాడు అర్జున్. సరే, ఏమైనా తిన్నావా అడిగారు భానుమతి గారు అర్జున్ని చూసి. నువ్వు చెప్పక్కర్లేదు భాను, భార్యకి ఇక్కడ ఇలా ఉంది కదా, పార్టీలు చేసుకుంటూ ఉంటారు ఇద్దరు అన్నారు రవి గారు. డాడీ అరిచాడు అర్జున్. హా డాడీనే అన్నారు రవి గారు. ఇంకేం చెప్పలేక అక్కడి నుంచి వేరే రూంలోకి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ని చూస్తూ ఉంది జాహ్నవి. అర్జున్ వేరే రూంలోకి వచ్చి, నో, ఇప్పట్లో నేను జాహ్నవికి నిజం చెప్పడం కరెక్ట్ కాదు. ముందు తనకి ఉన్న థ్రెట్ గురించి తెలుసుకొని వాళ్ళని ఫినిష్ చేసి అప్పుడు జాహ్నవికి చెప్పాలి. అప్పుడు తను వెళ్ళిపోయినా తను హ్యాపీగా ఉండొచ్చు తన లైఫ్లో అనుకున్నాడు అర్జున్. నోట్, ఇక్కడ అర్జున్ ఇంకా జాహ్నవిని ఇష్టపడటం లేదు, అర్థమైందా? నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పటిలానే బాగోకపోయినా కూడా ఆఫీస్కి వచ్చింది జాహ్నవి. జాహ్నవి జాహ్నవి రావడం అర్జున్ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చూస్తూనే ఉన్నాడు. తను స్టెప్స్ దగ్గరికి వెళ్ళేసరికి అర్జున్ నుంచి కాల్ వస్తుంది. హలో అర్జున్ గారు, చెప్పండి అంది జాహ్నవి. ఎక్కడున్నావ్ అడిగాడు అర్జున్ ఏమీ తెలియనట్టు. ఆఫీస్ దగ్గర ఉన్నాను, పైకి వస్తున్నాను, స్టెప్స్ దగ్గర ఉన్నా అంది జాహ్నవి. సరే, ఒంట్లో బాలేదు కదా, లిఫ్ట్లో రా అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. జాహ్నవికి తను విన్నది నిజమో కాదో కూడా అర్థం కాకుండా ఉంది. కానీ మెట్లు ఎక్కే బాధ తప్పింది అని ఫాస్ట్గా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి పైకి వెళ్ళింది. అర్జున్ ఈలోపు తన్విత్కి కాల్ చేసి రమ్మని చెప్పడంతో ఇద్దరూ ఆల్మోస్ట్ అదే టైంకి వచ్చారు. తన్విత్, నీ ప్యారిస్ షూట్కి మీరు ఎల్లుండే స్టార్ట్ అవ్వాలి కదా అడిగాడు అర్జున్. ఎస్ సార్ అన్నాడు Tanvith. Missus Jahnavi, are you all right now అడిగాడు అర్జున్ సీరియస్గానే. ఎస్ సార్ అంది జాహ్నవి. ఓకే, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని చెప్పి ఇద్దరిని పంపించేశాడు అర్జున్. కానీ చూపు మొత్తం వెళ్తున్న అర్జున్ జాహ్నవి మీదే ఉన్నాయి. బయటికి వచ్చిన జాహ్నవికి అక్కడ రిషి కనిపిస్తాడు. జాను, ఎలా ఉంది మా ఇప్పుడు? నిన్న రవి అంకుల్ ఇంటికి వచ్చారు అంట, ఇప్పుడు ఎలా ఉంది నీకు?
అడిగాడు రిషి ప్రేమగా. చాలా బాగున్నా అన్నయ్య అని అంది జాహ్నవి రిషిని చూస్తూ. చిన్నగా తన తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్ క్యాబిన్లోకి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను. Bye bye.